Ninety nine T V big debate స్వాగతం. నేను మూల శ్రీనివాస్. ఇక తెలంగాణ brs బీఫామ్ పై గెలిచిన ఎమ్మెల్యేలు మరొకసారి స్పీకర్ నోటీసులు అందుకున్నారు. ఇదే క్రమంలో మరి మొత్తానికి వారు స్పీకర్కు జవాబిచ్చారు. మేము ఇంకా brs పార్టీలోనే ఉన్నామని చెప్పి చెప్తున్నారనే సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో మొత్తానికి మరి brs పార్టీకి సంబంధించి బీఫామ్ పై గెలిచి brs ఎమ్మెల్యేలుగా ఉంటూ మరి congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత congress పా కండువాలు కప్పుకొని మరి మరొకసారి కూడా ఒకవైపు సుప్రీంకోర్టు కావచ్చు, తర్వాత మరొక వైపు మరి స్పీకరు నోటీసులు కావచ్చు. సో ఈ అంశంలో మొత్తానికి ఆ పది మంది కూడా మరొకసారి మేము brs పార్టీ ఎమ్మెల్యేలేమని చెప్పడం అయితే మనం చూడొచ్చు. సో ఇదే అంశంలో ఈరోజు మార్నింగ్ స్పెషల్ డిబేట్, ఈ డిబేట్లో మనతో పాల్గొంటున్నారు పవన్ మల్లాది గారు, ఆ congress సీనియర్ సీనియర్ నాయకులు, అలాగే శ్రీవర్ధన్ రెడ్డి గారు బీజేపీ నాయకులు ఉన్నారు. సో దీంట్లో ఇక బచ్చు శ్రీనివాస్ brs పార్టీ నుంచి కూడా జాయిన్ అవుతారు. సో జయరామ్ గారు కూడా మరి కాసేపట్లో జాయిన్ అవుతారు. ముందుగా పవన్ మల్లాది గారితో మాట్లాడదాం. సో congress పార్టీ నాయకులుగా ఈ అంశాన్ని ఎట్లా పరిగణిస్తారు? సో మొత్తానికి పది మంది ఎమ్మెల్యేలు brs పార్టీ బీఫామ్ పై గెలిచారు. తర్వాత congress పార్టీ ఆ కండువాలు కప్పుకున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన నివాసంలో కప్పు కండువాలు కప్పుకోవడం కావచ్చు. ఇప్పుడేమో అది కేవలం ఆ జాతీయ అంటే మూడు రంగులు ఉన్న ఆ కండువాలు కప్పుకున్నాము, అది జాతీయ జెండా అనుకున్నామని చెప్పి మాట్లాడడం కావచ్చు. సో ఈ అంశాన్ని ఎట్లా చూస్తారు పవన్ గారు?
నమస్కారం
గుడ్ మార్నింగ్ అండి.
మీకు, పెద్దలకు, పెద్దలు మా అన్న రేవంత్ రెడ్డి గారికి, టీఆర్ఎస్ పార్టీ నాయకులు వచ్చి శ్రీనివాస్ గారికి రాలేదు, వారికి నమస్కారం. సార్, మీది వాయిస్ మాట్లాడితే ఇంకా మీ వాయిస్ కంటిన్యూస్ వస్తుంది.
సార్, పది మంది ఎమ్మెల్యేలు brs పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఆ బి ఆ పార్టీ బీ ఫామ్ పై గెలిచారు, brs ఎమ్మెల్యేలుగా ఉన్నారు.
చూడండి
సో congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత congress
యాంకర్ గారు, మీ వాయిస్ అది ఇంకా ఎక్కువ అవుతుంది బాగా, ఒకసారి అది చూడండి, ఎక్కువ continue అవుతుంది.
ఓకే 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 okay సార్ ఇప్పుడైతే వినిపించిందిగా, క్వశ్చన్ వినిపించిందిగా, మీరు మాట్లాడండి సార్.
యా యా brs పార్టీ ఎమ్మెల్యేలకు సంబంధించి దానికి ఎంత కంటిన్యూస్గా మీడియాలో రావడం చూస్తూ ఉన్నాం. స్పీకర్ గారు కూడా మళ్ళీ నోటీస్ ఇవ్వడం అనేది కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఒక విషయం ఏంటంటే, సరే congress పార్టీలో వాళ్ళు జాయిన్ అయిన brs పార్టీ నాయకులు ముఖ్యంగా కేటీఆర్ గారు వారికి సంబంధించిన కంటిన్యూస్గా వారు congress పార్టీ నాయకులు, congress పార్టీలో కొనసాగుతున్నారు కాబట్టి వాళ్ళని డిస్క్వాలిఫై చేసి మళ్ళీ బై ఎలక్షన్ పోవాలి. బై ఎలక్షన్ పెట్టి congress పార్టీ ప్రజాక్షేత్రంలో నిలదీయాలనేది brs పార్టీ బాగా మురుగులాడుతుంది.
మల్లాది గారు మల్లాది గారు పవన్ మల్లాది గారు ఒక్క నిమిషం. బచ్చు శ్రీనివాస్ గారు అలాగే శ్రీవర్ధన్ రెడ్డి గారు.